అందరికీ నమస్కారం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు ప్రధాన దినపత్రికలో చూసినట్లయితే మొదటిగా ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రిక తీసుకున్నట్లయితే, ఇదేం ఘోరం గోవిందా, శ్రీవారి లడ్డులో జంతువులు కొవ్వు నిజం, భక్తుల ఇష్టప్రసాదం భారీగా కల్తీ, తిరుమలను వదలని వైసీపీ ప్రభుత్వం. లడ్డు తయారీకి నాసిరకం నెయ్యి, దానిలో జంతువులు కొవ్వు కలిపినట్లు తేల్చిన కేంద్ర ప్రభుత్వ లేబొరేటరీ. 5 ఏళ్ల తిరుమలలో అపచార పర్వం, నెయ్యి నాణ్యతపైన తొలి నుంచి అనుమానాలు. కర్ణాటక నందిని నెయ్యి అర్ధవంతరంగా నిలిపివేత, 5 కంపెనీలకి రివర్స్లో కాంట్రాక్ట్, నాణ్యత రుచి అప్పటి నుంచే లేవని భక్తులు గగ్గోలు. ఆ కంపెనీ నెయ్యిలోనే బయటపడ్డ జంతువుల కొవ్వు. వ్యవస్థల ప్రక్షాళనను టీటీడీతో మొదలుపెట్టిన బాబు. ఈ క్రమంలోనే నెయ్యి పరీక్షలకు భారీగా కల్తీ నిర్ధారణ. నందిని నెయ్యి పునరుద్ధరణ, శ్రీవారి ప్రసాదాల నాణ్యత మెరుగుకు గట్టి చర్యలు. అవును, ఆ నాలుగేళ్లు మా నెయ్యి కొనలేదు. 2020 నుంచి మేము సరఫరా చేయలేదు. టీడీపీ వచ్చాకే మళ్ళీ నందిని నెయ్యి సరఫరా, కేఎంఎఫ్ చైర్మన్ ధృవీకరణ. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు, ఇదిగో ఆధారం. కేంద్ర ప్రభుత్వ లేబొరేటరీ నివేదిక చూపిన ఆనం. ఆ నెయ్యిలో చేప నూనె, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, మైదాను కలిపారు. కమిషన్ల కక్కుర్తిపడి వైసీపీ నేతల అక్రమాలు. బాధ్యులపై కఠిన చర్యలు. గత ప్రభుత్వంలో తిరుమల అపవిత్రం, భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. జంతు సంబంధిత పదార్థాలు ఏవి వాడారో నివేదికలు చెబుతున్నాయి. ప్రక్షాళన ప్రారంభించాం చంద్రబాబు. ఆ నీచులెవరో తేల్చండి. తిరుమల అపవిత్రతపై సిబిఐ విచారణ జరిపించాలి. సీఎం చంద్రబాబుకు పీసీసీ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్. జంతువుల కొవ్వు వినియోగం హేయం, బీజేపీ. దేవుడు జోలికొస్తే సర్వనాశనం అవుతారు, లోకేష్ బాబు. జత్వానీ ఐఫోన్లో హ్యాక్. గత ప్రభుత్వంలో పోలీసుల నిర్వాకం, దుబాయ్ హ్యాకర్లను తీసుకొచ్చినట్లు సందేహాలు. తాజాగా సంచలన విషయాలు వెలుగులోకి. అరెస్టు చేశాక 5 మొబైల్ ఫోన్లు స్వాధీనం. సజ్జన్ను కాపాడేందుకు ఆధారాలు చెరిపివేసే యత్నం. పాస్వర్డ్ చెప్పాలని ఒత్తిడి. వెబ్ బ్రౌజర్ ద్వారా లాగిన్. యాపిల్ నుంచి జత్వానీ మెయిల్కు మెసేజీలు. నివేదికలో నాటి డీజీపీ పేరు, ఆయన అనుమతితోనే ముంబైకి విశాల గున్ని. న్యాయం చేయండి, నాకు నా కుటుంబానికి రక్షణ కల్పించండి. విద్యాసాగర్ పెట్టిన అక్రమ కేసు ఎత్తేయండి. హోంమంత్రి అనితకు నటి జత్వానీ వినతి. వైసీపీకి బాలినేని ఉదయభాను గుడ్ బై. జగన్కు షాక్ ఇచ్చిన సన్నిహితులు పవన్తో వేరువేరుగా భేటీ.
రోడ్డు ప్రమాదాలకు బ్రేకులు, నాటి కట్టడికి పోలీస్ ఆర్టీఏ ఉమ్మడి చర్యలు, వాటి కట్టడికి పోలీసు ఆర్టీఏ ఉమ్మడి చర్యలు. వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన ఆర్టీసీకి కొత్త బస్సులు, 1400 డొక్కు బస్సులను పక్కన పెట్టి వాటి స్థానంలో కొత్తవి. ఇప్పటి వరకు 650, త్వరలోనే మిగతావి వస్తాయి. విద్యుత్ వాహనాలకు ప్రాధాన్యం, కేంద్రం ఇచ్చేవి తెస్తాం, రవాణా శాఖను పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. వ్యక్తిగత అవసరాలకు ఇసుక పూర్తి ఉచితం, వాగులు వంకల నుంచి సమీప గ్రామాల ప్రజలు తీసుకెళ్లొచ్చు ముఖ్యమంత్రి. వారిని అధికారులు ఇబ్బంది పెట్టకూడదు. ఇదే సమయంలో అక్రమ రవాణాకు చెక్, విజిలెన్స్ వ్యవస్థను పటిష్టం చేయాలి. ఇసుక పోర్టల్ను ఆవిష్కరించిన సీఎం. నేటి నుంచి ఇది మంచి ప్రభుత్వం, వారం పాటు నిర్వహణ, 100 రోజుల పాలనలో సాధించిన విజయాలపై ప్రజల్లోకి, తీసుకున్న జనహిత నిర్ణయాల వెల్లడి. రోజుకో గ్రామానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు. నేడు ప్రకాశంలో పాల్గొననున్న సీఎం. వాతావరణం బాగోలేక సిక్కోలు టూరు రద్దు. ఇది ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధాన అంశాలు. అదేవిధంగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే తిరుమల నెయ్యిలో జంతు కొవ్వు పెద్ద ఎత్తున కల్తీ, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనెలో ఉన్నట్లు అనుమానం. నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువల్లో చాలా తేడాలు గుజరాత్కు చెందిన ఎన్డీడీబీ కాఫ్ లిమిటెడ్ సంస్థ పరీక్షలో వెల్లడైందన్న తెలుగుదేశం పార్టీ. శ్రీవారి లడ్డులో గొడ్డు, పంది కొవ్వులు ఎన్డీడీబీ కాఫ్ ల్యాబ్లో చేయించినట్టు పరీక్షలో వెల్లడి. సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఉరి తీయాలి. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి డిమాండ్. తిరుపతి లడ్డూలను అపవిత్రం చేశారు, చంద్రబాబు స్పష్టీకరణ. 5 లక్షల మందికి ఉపాధి, 5 ఏళ్ల రాష్ట్రంలో IT, electronics రంగాల లక్ష్యమిది. ఉపాధికి ఊతమిచ్చేలా కొత్త IT policy, నూతనంగా కృత్రిమ మేధ, డ్రోన్ విధానాల రూపకల్పన, ప్రతి జిల్లాకు ఒక్కో గుర్తింపు తెచ్చేలా కసరత్తు. ఓటమి తర్వాత జగన్ ఏం మారలేదు, ప్రజల అభిప్రాయాలు ఆయనకు రుచించవు, అందుకే వైకాపాను వీడా జనసేనలో చేరుతున్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. ఓటమి తర్వాత నాయకులను జగన్ నిర్లక్ష్యం చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే ఉదయభాను 22న జనసేనలోకి, పవన్ కళ్యాణ్తో ఇద్దరు నేతలు విడివిడిగా భేటీ. విదేశీ విద్యార్థుల స్టడీ పర్మిట్లను తగ్గించిన కెనడా. 3 ఏళ్లలో ప్రతి ఇంటికి రక్షిత తాగునీరు, గ్రామాల్లో ఇంకా మిగిలిన 28 లక్షల ఇళ్లకు కుళాయి కనెక్షన్లు, పనుల నిర్వహణకు సమగ్ర ప్రాజెక్టు నివేదిక సిద్ధం చేయాలి. జలజీవన్ మిషన్పై సమీక్షలో అధికారులకు సీఎం ఆదేశం. అర్హులందరికీ పింఛన్లు, మార్గదర్శకాల రూపకల్పనకు మంత్రులతో సబ్ కమిటీ, అనర్హుల తొలగింపునకు విధి విధానాలు, నెలలోపు నివేదిక, సెర్పుపై సమీక్షలో సీఎం చంద్రబాబు. 24 గంటలు ఆన్లైన్లో ఇసుక బుకింగ్, ఆ మేరకు అవకాశం ఉండాలి. వాగులు వంకల నుంచి తీసుకెళ్లే గ్రామీణులను ఇబ్బంది పెట్టొద్దు, సీఎం చంద్రబాబు ఆదేశం. ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ ఆవిష్కరణ.
హ్యాపీ నెస్ట్కు మళ్లీ టెండర్లు, త్వరలో నిర్మాణ పనులు ప్రారంభం. ఇంకా అందుబాటులో 190 ప్లాట్లు. వాటిలో వైకాపా హయాంలో బుకింగ్ రద్దు చేసుకున్నవి 177. వాటిని కొన్నాళ్ల తర్వాత వేలంలో విక్రయించాలని సిఆర్డీఏ యోచన. బుకింగ్ రద్దు చేసుకోని వారికి 2018లో నిర్ణయించిన ధరకే ప్లాట్లు. ఇది ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి ప్రధానమైన వార్తలు. ఇకపోతే మనం సాక్షి దినపత్రిక కానీ తీసుకున్నట్లయితే, ఎందుకంటే అన్ని పేపర్లు ఒక రకంగా ఉంటాయి, సాక్షి పేపర్లో రాతలు ఒక రకంగా ఉంటాయి. చూడండి ఇక్కడ, మంచి ఎక్కడ అంతా మోసమే, అన్ని వర్గాలకు సీఎం చంద్రబాబు దగ, పాలనలో ఘోర వైఫల్యం, రైతులు, మహిళలు, పిల్లలు, నిరుద్యోగులకు మోసమే, సూపర్ 6 హామీలను అటకెక్కించిన రెడ్ బుక్ పాలన, కుట్రలు, అరాచకము, దాడులు, వైఫల్యాలు, ఇది బాబు సర్కార్ 100 రోజుల ట్రాక్ రికార్డ్. ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా దగా చేయడమే మంచి పాలన. జగన్ ఇచ్చిన పథకాలను అడ్డుకుంటారా, ఇది మోసం కాదా బాబు అని నిలదీస్తున్న కోట్లాది ప్రజానికం. తల్లికి వందనం పథకం కింద స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 ఇస్తామన్నారు. కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామని నమ్మబలికి చంద్రబాబు చిన్న పిల్లలను సైతం మోసం చేశారు. ఇప్పుడు ఆ పథకాన్ని అమలు చేసే ఉద్దేశమే లేదన్నట్లుగా వ్యవహరిస్తుండటంతో కోట్లాది మంది విద్యార్థులు నష్టపోతున్నారు. 18 ఏళ్ల నుంచి 59 ఏళ్లలోపు మహిళలకు అందరికీ నెలకు 1500 చొప్పున ఆర్థిక సాయం చేస్తామన్నారు. ఇప్పుడు అసలు హామీ ఇచ్చిన విషయమే గుర్తు లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామంటూ మేనామేషాలు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం హామీపై అధ్యయనాలు, డ్రామాతో పథకం అమలు చేయకుండా మోసగిస్తున్నారు. ప్రతి రైతుకి ఏటా 20,000 చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని హామీ ఇచ్చి ఖరీఫ్ సీజన్ మొదలైన ఆర్థిక సహాయం ఊసే ఎత్తడం లేదు. 20 లక్షల మంది యువతకు ఉపాధి లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చి అమలు చేయలేదు. సూపర్ 6 హామీల పేరు వింటేనే భయమేస్తుందంటూ చంద్రబాబే చెబుతున్నారు. ఇది ఈ 100 రోజులు ప్రభుత్వం గురించి సాక్షి పేపర్లో రాసినటువంటి హామీ. 87% హామీలు 100 రోజుల్లోనే అమలు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 100 రోజుల్లోనే అతను ఇచ్చిన హామీలన్నీ 87% అమలు పరిచారని ఇప్పుడు చంద్రబాబు అమలు పరచలేదని విమర్శలు చేస్తున్నారు. మొదటి 100 రోజుల్లోనే హామీలు నెరవేర్చేటటువంటి పరిస్థితిలో రాష్ట్రాన్ని మీరు ఉంచలేదు. నెంబర్ 1, జగన్మోహన్ రెడ్డి పరిపాలించినప్పుడు రాష్ట్రం అస్తవ్యస్తంగా తయారై ఘోరంగా తయారైంది. దాన్ని సరిదిద్దడానికి చాలా టైం పట్టుద్ది. ఆ హామీలన్నీ మొదట 100 రోజుల్లోనే అమలు పరిచే విధంగా మీరు రాష్ట్రాన్ని ఉంచలేదు. కాబట్టి అవన్నీ చేస్తారు, ఖచ్చితంగా చేస్తామని హామీ ఇచ్చారు. మీలాగా బట్టలను నొక్కుడే వ్యవహారంగా ఉన్నట్లయితే 100 రోజుల లోపల అన్నిటికీ బట్టలు నొక్కి అయిపించుండేవాళ్ళు. అది ఉండలేదు కాబట్టి ఖచ్చితంగా హామీలన్నీ అమలు చేస్తారు. పదే పదే చెప్తున్నారు. దాదాపు దసరా నుంచి ఉచిత బస్సుల హామీ నెరవేరుతుంది. దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తామని ప్రకటించారు. తర్వాత అమ్మకోడి అంటే తల్లికి వందనం పథకం అనేది వచ్చే సంవత్సరం నుంచి, ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్ అయిపోయింది కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేస్తామని కూడా ముందుగానే చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా అవధాన కమిటీ చేస్తామని చెప్పారు. 100 రోజులు అవన్నీ అమలు జరగాలని ఆశించడం కూడా కొంత అతిశయోక్తి అవుతుంది. కాబట్టి వాస్తవ పరిస్థితులను కూడా మనం గ్రహించుకోవాలి. ఇంకొక ప్రధానమైన వార్త చూసినట్టయితే ఆవు నెయ్యి టీడీపీకి గొయ్యి. శ్రీవారి లడ్డు తయారీకి జంతువులు కొవ్వు కలిసిన నెయ్యి వాడారని ఉన్మాద వ్యాఖ్యలు. వాటిపై ప్రపంచవ్యాప్తంగా నిప్పులు చెరిగిన భక్తులు. రాజకీయ లబ్ధికి శ్రీవారికి అపచారం చేస్తారా అంటూ ఆగ్రహం. దాంతో ఎన్డీడీబీ పరీక్ష నివేదికను వక్రీకరించబోయి అడ్డంగా దొరికిన టీడీపీ. పరీక్ష కోసం ఆవు నెయ్యి శాంపిల్ను జూలై 12న ఎన్డీడీబీకి పంపిన టీడీపీ. అది 17న తమకు చేరిందని జూలై 23న నివేదిక ఇచ్చామన్న ఎన్డీడీబీ. అప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వమే. ఆవు నెయ్యిలో వెజిటబుల్ ఫ్యాట్ కలిసిందని ఈవో శ్యామలరావు వెల్లడి. అయితే జంతువులు కొవ్వు కలిసిందంటూ సీఎం బాబు దుష్ప్రచారం. ఎన్డీడీబీ నివేదిక సాక్షిగా బయటపడ్డ బాబు నిజస్వరూపం. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సరఫరా అయిన నెయ్యిని జూలై 12న పరీక్ష కోసం పంపించగా ఆ శాంపిల్ను పరీక్షించినట్లు జూలై 23న ఎన్డీబీ విడుదల చేసిన నివేదిక ఇది. అడ్డంగా దొరికిపోయిన తీరు మార్చుకొని తండ్రి కొడుకులు చంద్రబాబు, లోకేష్. వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికేనన్న భక్తులు, టీడీడీపీ వర్గాలు. ఇది ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే దీన్ని ఒక సమావేశంలో చెప్పారో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ దాదాపు భారతదేశం అంతా కూడా దీంట్లో గందరగోళం చెలరేగింది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైంది, వెంకటేశ్వర స్వామి భక్తులు ఎంతో ప్రీతిపాత్రమైంది లడ్డు. ఈ లడ్డులో కల్తీ ఉండి, లడ్డుకు వాడే నెయ్యిలో కల్తీ ఉండి రకరకాల అవశేషాలు, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు అన్నీ ఉన్నాయని నివేదికలో రావడం చాలా సంచలన విషయమైంది. ఇది ఘోరాతి ఘోరం. ఎందుకంటే గత 4-5 ఏళ్ల నుంచిలో లడ్డులో క్వాలిటీ తగ్గిందని, రుచి మారిందని భక్తులు గగ్గోలు పెడుతున్నారు. అక్కడ పెట్టే అన్నప్రసాదంలో కూడా క్వాలిటీ లేదు, రైస్ మంచిది వాడట్లేదు, సరిగా కర్రీస్ లేవని కూడా చెప్పడం జరిగింది. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా దీని మీద ఎటువంటి చర్యలు లేదు. ఎప్పుడూ మార్చినటువంటి నెయ్యి సరఫరా చేసేటువంటి కంపెనీని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎందుకు మార్చింది? నెంబర్ 1, కమిషన్ల కక్కుర్తి కోసం మీరు చేసిన పని ఇది. డైరెక్ట్గా నెయ్యిలో ఎత్తపోయి పంది మాంసం కొవ్వు, గొడ్డు మాంసం కొవ్వు మీరు కలిపినారని ఎవరు అనట్లా. ఎవరు కూడా డైరెక్ట్గా మీరు పోయి చేయరు. మీరు చేసే చర్యలు, మీరు పాల్పడే అవినీతికి ఇలా జరుగుతుంది.
ఎందుకంటే మీరు రివర్స్ టెండర్ల పేరుతో నెయ్యి సరఫరాకి టెండర్లు పిలిచారు. అంతకుముందు 450, 460కు ఇస్తున్నారు, మీరు 320కు దాన్ని ఎంతో ఫైనల్ చేశారు. 320 రూపాయలకు అసలు కేజీ నెయ్యి ఎలా వస్తుంది? 320 రూపాయల్లో కూడా మళ్ళీ మీకు కొంత కమిషన్ ఇవ్వాలి. మీరు కమిషన్ ఎవరైతే మీకు ఇస్తారో వాళ్ళకే మీరు నెయ్యి ఆర్డర్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళు కమిషన్లన్నీ 320లో కమిషన్లు ఇచ్చినప్పుడు అన్ని కమిషన్ల పరంగా వాళ్ళకి అది నిక్కర్స్గా 250, 60, 70 ఎంత పడుతుంది. మరి దానికి వాళ్ళ నెయ్యి స్వచ్ఛమైన నెయ్యి ఎలా సరఫరా చేస్తారని మీరు ఊహించారు? ఖచ్చితంగా వాళ్ళు దాంట్లో కల్తీ కలిపే సరఫరా చేస్తారు. కాబట్టి ఇది చాలా ఘోరాతి ఘోరం. ఆంధ్ర తెలుగు ప్రజలకు అత్యంత ప్రీతిపాత్రమైన వెంకటేశ్వర స్వామిని లో లడ్డు ప్రసాదానికి మీరు ఈ విధంగా కక్కుర్తి పనులు చేసి మీరు అవినీతికి పాల్పడటం సహించరాని విషయం. అందుకనే మిమ్మల్ని దేవుడు ఈ రకంగా శిక్షించాడు. మీరు ఇంకా కఠినమైన శిక్షలు కూడా ఎదుర్కోబోతారు. వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని వదిలిపెట్టడు. కాబట్టి ఇది ఘోరాతి ఘోరమైన నీచమైన, ఇంతకంటే నీచమైన విషయం ఇంకేమీ లేదు. అసలు అంత నీచమైన పనికి పాల్పడుతున్నాడు కాబట్టి ధర్మారెడ్డి, ఈవో ధర్మారెడ్డి యొక్క కొడుకు ఆ విధంగా ఎటువంటి జబ్బు లేకుండా హఠాత్తుగా చనిపోయాడు. అది ఒక రకంగా వెంకటేశ్వర స్వామి శాపమే. మీరు అప్పుడు కూడా దాన్ని గ్రహించుకొని సరిదిద్దుకోలేదు. ఆయన ధర్మారెడ్డి, పేరుకు ధర్మారెడ్డి, పాటించేదంతా అధర్మమే, చేసేయన్ని యదో పనులే, కానీ పేరు మాత్రం ధర్మారెడ్డి అని పెట్టుకున్నాడు. ధర్మం లేని అధర్మారెడ్డి. మీకు వెంకటేశ్వర స్వామి స్పాట్లోనే శిక్షించారు. కానీ ఆ శిక్ష నుంచి మీరు తేరుకోకుండా, మీరు తెలుసుకోకుండా దీన్ని కక్కుర్తిపడి ఈ విధంగా భక్తులను మోసం చేయడం చాలా అపచారం. మీకు సరైన గుణపాఠం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఇంకా మిమ్మల్ని ఓర్పు వదిలిపెట్టడు. ఎందుకంటే ఇంత టెస్టుల్లో ఇంత క్లియర్గా వచ్చింది, మీరు చేసిన టెస్ట్లో రిపోర్ట్లే అసలు ఇచ్చారా? అది కంటికి కూడా కనిపించట్లా. గుజరాత్లోని NDDB అనే ఒక ల్యాబు పరీక్షలు చేసి ఖచ్చితమైన రిపోర్టు ఇచ్చింది. జూలైలో బయటకు వచ్చినా కూడా దీని మీద తర్జన భర్జన పడి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశంతో కొన్ని రోజులు దీన్ని ఎలా బయట పెట్టాలని, ఎలా చెప్పాలనే ఉద్దేశంతో కొన్ని రోజులు ఆగారు. ఇది ఇంకా ప్రజలకు చెప్పకపోతే ఇబ్బంది అవుతుంది, ఇది ప్రజలకు తెలియాలని దీన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు చేసిన యథో పనులు, మీరు చేసిన దుర్మార్గాలన్నీ ప్రజలకు కూడా తెలియాలి కదా. మళ్ళీ నా సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తాం, నువ్వు నిజంగా మగోడివైతే సుబ్బారెడ్డికి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి న్యాయ విచారణ చేపించండి. దీని మీద చేపించినప్పుడే నీ యొక్క నిజాయితీ నిరూపితమవుతుంది. అంటే నువ్వు కలిపినారని ఇక్కడ ఎవరు చెప్పట్లా. మీరు టెండర్లు పిలిచి ఒక పనికిమాలిన కంపెనీలకి టెండర్లు ఇచ్చి తక్కువ రేటుకి కోట్ చేసి అందులో మళ్ళీ మీరు కమిషన్లు తీసుకుని మీరు కక్కుర్తిపడి పనులు చేశారు కాబట్టి ఇవన్నీ జరిగినాయి. కంపెనీ వాళ్ళు మరి వాళ్ళ ఇంట్లో తెచ్చేస్తారు, వాళ్ళ ఆస్తుల మీద మీకు నెయ్యి ఇవ్వాల్సిందే. తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో మళ్ళీ వెంటనే ఈ నెయ్యి కంపెనీలు అంటే బ్లాక్ లిస్ట్లో పెట్టి మళ్ళీ నందిని నెయ్యి కర్ణాటక రాష్ట్రం నుంచి, కర్ణాటక ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటటువంటి నందిని డైరీ నుంచి నందిని నెయ్యిని మళ్ళీ తిరిగి టెండర్ పిలిచి వాటికి అగ్రిమెంట్ ఇచ్చి కొనడం జరుగుతుంది. ఇప్పుడు అప్పుడు లడ్డూలు టేస్ట్కి ఇప్పుడు వచ్చే లడ్డు టేస్ట్కి అప్పుడే వేరియేషన్ కూడా వచ్చి ఉంటుంది చూడండి. అది ఈరోజు ముఖ్యమైన వార్తలు ఇవి. ప్రధాన దినపత్రికలో మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.